ఈరోజు మందు తాగుదాం. మందు ఎలాగుంటుందో టేస్ట్ చేద్దాం. ఒక్కసారి తాగేసి టేస్ట్ చేసి వదిలేద్దాం.
వద్దు వద్దు, పాపాన్ని పట్టుకోవద్దు. ఒక్కసారి పాపాన్ని నువ్వు పట్టుకుంటే జీవితాంతం నిన్ను పట్టుకుంటుంది. పాపం నిన్ను వదలదు, దాని జోలికి వెళ్ళకు.
Next day. The next day.
Ajay, ఎందుకురా మందు తాగుతున్నావు? ఆరోగ్యం పాడైపోద్ది. అంత మాత్రమే కాదు, పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణం నరకానికి నడిపిస్తుంది. నరకంలో యుగయుగములు మనం భరించాలి. అగ్ని ఆరదు, పురుగు చావదు. మన కొరకు యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, పరలోకానికి వెళ్ళాడు, మళ్ళా రానై ఉన్నాడు. ఆయన వచ్చేటప్పుడు మనం అందరం పరిశుద్ధులమై ఉండాలి. యేసుక్రీస్తు వచ్చేటప్పుడు మనం పరిశుద్ధులంగా ఉంటే ఆయనతో పాటు వెంట పెట్టుకుని పరలోకానికి తీసుకెళ్తాడు. పరలోకంలో నిత్యము ఆనందం, సంతోషం. పాపం విడిచిపెట్టరా, పరలోకానికి చేరుకోవడానికి మార్గం చూడరా, ఏసే మార్గం. ఎల్లెళ్ళు ముసలోడా, ఎల్లు, నువ్వు వెళ్తున్నావు కదా, నువ్వు వెళ్ళు, నేను రాను. నా జీవితం నాది, నా ఇష్టం, నేను ఎంజాయ్ చేస్తా, నువ్వు వెళ్ళు.
Next day.
అయ్యో రక్షించండి, రక్షించండి, మంట మంట, ఈ వేడికి తట్టుకోలేకపోతున్నానే, అయ్యో రక్షించండి, ఈ నరక యాతన పడలేకపోతున్నానమ్మో, వేడి కాలిపోతుంది, రక్షించండి, రక్షించండి, అమ్మా రక్షించండి.
ఇదంతా కళ. అమ్మో, నిజంగా నరకానికి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి? అయ్య బాబా, నరకంలో ఉండలేం. ఆ వేడి ఏంటి, ఆ మంట ఏంటి, కల కాబట్టి సరిపోయింది. నిజంగా నరకానికి పోతే ఆ బాధ భరించలేం బాబోయ్. ఇప్పుడే నా పాప పనులన్నీ విడిచిపెట్టి, పాప చెడు తలంపులన్నీ విడిచిపెట్టి మారు మనసు పొందాలి. యేసుక్రీస్తు ప్రభు నా సొంత రక్షకుడిని అంగీకరించి మారు మనసు పొందాలి. రేపే చర్చికి వెళ్ళి నేను బాప్తీసం తీసుకోవాలి, మారు మనసు పొందాలి.
ఈ వీడియో చూశారు కదండి. ఈ వీడియో ఎవరినో కించపరచాలని చేయలేదు, నా జీవితంలో జరిగిన సంఘటన. ఒక్కసారి మనం పాపం జోలికి వెళ్తే తర్వాత మనల్ని పాపం పట్టుకుంటుంది, పాపం మనల్ని విడిచిపెట్టదు. పాపం నుంచి మళ్ళీ బయటికి రావాలంటే చాలా టైం పడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.